హలో అండి, నమస్కారం అందరికీ.
నిన్ను చూసి నిన్ను వస్తే సగం వీడియోలు కూడా గుర్తుపడతాను.
Welcome to the new vlog from Tandra Ganesh.
నన్ను ఎవరు గుర్తుపడతారమ్మా?
So ఇవాళ వచ్చేసి మేము అన్నదానం చేస్తున్నాము. దాని పని మీదనే ఇక మొత్తం వెజిటబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాము.
నిజంగా నాకు తెలియ కూడా తెలియదు ఆడు. ఏమో నా జాతకం మొత్తం చెప్పేస్తున్నాడు.
రాత్రి చాలా లేట్ అయిపోయేసరికి స్కేరీ హౌస్ మళ్ళీ పోయినాము.
నేను ఒక్కసారి కూడా చూడలే నేను వాడిని.
ఆల్రెడీ మొన్న పోయినాము. సో నేను మా పిల్లలు కొంచెం రాలేదు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళని తీసుకొని పోయినాము. వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక ఇవాళ రాత్రికి అన్నదానం స్టే చేస్తున్నాము.
అన్నాడంట నీకు వద్దన్నాడంట.
మా మల్లేష్ అన్న షెఫ్ నెంబర్ టూ, ఆయన మా పెద్ద chef number one, chef number one, one two, ఇగో ఇక్కడ త్రీ. అయితే కరెక్షన్ ఇది chef number one, chef two, ఇది షెఫ్ త్రీ. ఎవ్రీ టైమ్ ఏం సరే నేను వాలంటీర్, మాకు మా వినాయకునికి వచ్చిన వాలంటీర్. సో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. రామన్న ఉల్లిగడ్డ కోస్తుండు, ప్రభాకర్ కూడా ఉల్లిగడ్డలు కోస్తుండు, అన్ననేమో ఫోటో వేస్తుండు, మల్లేశ్వరనేమో ట్రైనింగ్ ఇస్తుండు అన్నకి. సో ఇది మా వినాయకుడు. ఇంకా వంటలు కూడా స్టార్ట్ కాలే కానీ ఇక వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. క్లౌడ్స్ వచ్చేసినాయి అన్నీ. ఇప్పుడు వర్షం వచ్చింది అనుకో పెద్ద బ్లండర్ అవుతుంది. రావద్దని ప్రే చేస్తున్నాం. మొత్తం బ్లాక్ అయింది చూడండి క్లౌడ్స్ అంతా, పడొద్దు అని అనుకుంటున్నాను. సో అన్నది ఎస్ ట్వంటీ ఫోర్ ఫోర్లో లాక్ తీసామని చెప్పేసి ట్రై చేస్తే పెద్ద బ్లండర్ అయింది, గ్లాస్ ఇరిగిపోయింది. ఇది ట్రైపోడ్ మీద పెట్టి నార్మల్గా ఇట్లా ప్రెస్ చేస్తాం కదా, అట్లా ప్రెస్ చేసేసరికి మొత్తం విరిగిపోయింది. సో సార్ ఇవాళ మనం కుకింగ్ బ్లాగ్ చేసాము. Let's go. నూనెలో సర్ఫ్ వేసి రుద్దుతున్నాం, ఎందుకంటే భగవాన బ్లాక్ కాకుండా ఉండడానికి. సో ఫైనల్లీ టైం అయింది. సో వంటలు కూడా స్టార్ట్ చేసినాం. ఫస్ట్ అన్న ఏం వండుతున్నాం? ఫస్ట్ ఆలుగడ్డ కర్రీ వండుతున్నాము, ఆలు మసాలా. దాని తర్వాత సాంబార్ చేసినాక లాస్ట్కి రైస్.
అన్నీ మిక్స్ గరం మసాలా. బగారాకి ఇంట్లుంది వేద్దాం. ఇక మంచిగా బ్రౌన్గా అయినాక అల్లం ఎల్లిగడ్డ వేసేది.
ప్రొఫెషనల్ షెఫ్ మా అన్న, and this is unprofessional chef me. Brown colour వచ్చేంత వరకు మంచిగా మాగా పెట్టుకోవాలి అంట. అల్లం ఎల్లిగడ్డ.
కాదా మొత్తం ఒక పూట అల్లం వెల్లుల్లి ఇస్తారు.
అమ్మ ఇట్లా ఉంటుంది మనం వండాలి చేయబడితే కాలింది. ధనియాల పొడి, కస్తూరి మేతి, టమాటా సూప్ వేసి తర్వాత కారం,
కాజు కొబ్బరి గసాల కాజు.
సో ఇంతసేపు మనము వంకాయ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పప్పు ఎలా చేయాలో నేర్చుకుందాం పదండి. మన వంకాయ మసాలా ఏంటిది, ఆలుగడ్డ మసాలా రెడీ అయిపోయింది. ఎవరైనా నేను బ్లాగ్ తీయడం ఏమో కానీ పాపం వాళ్ళని అందరినీ డిస్టర్బ్ చేసుకుంటున్నా, వాళ్ళ పని వాళ్ళని చేయనిస్తున్నా లేను నా కోసం. సో మన సాంబార్ కూడా స్టార్ట్ అయిపోయింది. అరే ఏమో వేసింది, ఏం ఆకులు వేసినవే? యాపాకులా, కరివేపాకు. పొద్దున స్టార్ట్ చేసింది ఇద్దరు షెఫ్లతోని, ఇప్పుడు చూడండి ఎంత మంది షెఫ్లు వచ్చేసింది ఒకటేసారి. వీళ్ళందరూ షెఫ్లే. సో ఇవన్నీ అయి వేగినాక పప్పు వేసుకోవాలా. సో ఫైనల్లీ పప్పు కూడా అయిపోయింది. ఇంకా అన్నం వండుతున్నాము. లోపలేమో పాలకూర పప్పు అవుతుంది, ఇంకొకటి హల్వా కూడా చేస్తున్నారు. మేము అనుకున్న దానికన్నా ఎక్కువనే టైం అయింది. ఎందుకు అంటే అసలు బ్లండర్ ఏమైందంటే ఒక స్టవ్ తీసుకొని వచ్చినాం, ఆ స్టవ్కి గ్యాస్ది అది అది పెట్టంగానే మొత్తం లీక్ అయిపోతుంది. పాలకూర కూడా ఇంకా కటింగ్ కూడా కాలేదు, ఇప్పుడు కట్ చేసి దీన్ని చేయడమే. ఇది పాలకూర ఏంటంటే తొందరగానే అయిపోతుంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయిపోతుంది అంట. సో దాంతోనే ప్రాబ్లం లేదు, కానీ బయట అన్నమే. సో బగారా రైస్కి ఇక వాటర్ కూడా ప్రిపేర్ అయిపోయినాయి. ఫినిషింగ్ అయింది, అయిపోయింది ఇక అన్నం అది. టేబుల్ కూడా సెట్టింగ్ చేసేసారు మా పిల్లలు. ఫైనలీ వంటలన్నీ అయిపోయినాయి. ఇక వస్తున్నారు జనాలు అందరూ. ఇక రాగానే ఇక అందరికీ వడ్డించి ఇక అన్నదానం స్టార్ట్ చేసుడే. జనాలు కూడా స్టార్ట్ అయిపోయారు రావడం. పూజ చేసి ఇక పెట్టేయడమే. చెప్పడం మర్చిపోయినా, మా టీచర్, మా చిన్న పిల్లలకి స్కూల్ టీచర్ నిజంగానే చెప్పు,
ఏ వద్దురా బే. నువ్వు ఆపేయ్. ఏం చెప్పాలా నేను?
నిన్న నిన్న పోయిన నీ ఎక్స్పీరియన్స్ చెప్పు ఎట్లుండే.
నాకైతే చాలా భయం అవుతుంది. నాకైతే ఏం భయమే కాలేదు. మా వాళ్ళు ఎందుకు అంత భయపడ్డారో నాకైతే అర్థమే కాలేదు. అలా వీడియోస్ కూడా తీసినారు.
మంచిగా నువ్వు మంచిగా
మరి భయం ఉన్న వాళ్ళు ఎందుకు రావాలి లోపలికి? వాళ్ళు కావాల్సుకొని వచ్చిన వీడియో తీసి నేను ఇంత భయపడ్డా ఇంత భయపడ్డా అన్నట్టు. నాకైతే ఏం భయం అనిపించలేదు, కానీ బాగుంది.
సో పూజ కూడా స్టార్ట్ అయిపోయింది మాది. ఇవాళ పూజ వచ్చేసి అశ్వినక చేస్తుంది.
సో మా కుట్టి చెల్లె మా పిల్లలకి డాన్స్ నేర్పిస్తుంది. సో అన్నప్రసాదం ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు అన్- మేము గెస్ చేసిన దానికన్నా కొంచెం మంది ఎక్కువనే వచ్చారు. అందరూ మంచిగా తినేసి వెళ్ళిపోయినారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు. సో ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe and comment. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.